KBR news కి స్వాగతం.
మురికి నీటితో గగ్గోలు పెడుతున్న అన్నపూర్ణ పౌల్ట్రీ కాంప్లెక్స్ కాలనీ వాసులు సమస్యను పరిష్కరించకుంటే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామంటున్న జుత్తుల నాగేశ్వరరావు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గోకవరం రోడ్డులో ఉన్న క్షత్రియ కళ్యాణ మండపం సాయిబాలాజీ ఫంక్షన్ హాల్లో వేస్ట్ వాటర్ పోయే దారి లేక అన్నపూర్ణ పౌల్ట్రీ కాంప్లెక్స్ కాలనీ ఎదురుగా వేస్ట్ వాటర్ నిలిచిపోవడంతో పందులు, దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. అంతేకాకుండా ఆ నీటి నుండి వెలువడే దుర్గంధంతో పలు వ్యాధులకు గురవుతూ కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ జుత్తుల నాగేశ్వరరావు మాట్లాడారు.
నా పేరు జుత్తుగ నాగేశ్వరరావు. నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అయితే జగ్గంపేటలో గోకవరం రోడ్లో ఉన్నటువంటి క్షత్రియ కళ్యాణ మండపం, అలాగే సాయి బాలాజీ కళ్యాణ మండపంలో వాడినటువంటి వాటర్ అంతా కూడా, ఆ వేస్ట్ వాటర్ అంతా కూడా ఇటు ఎప్పుడో ఉన్నటువంటి అన్నపూర్ణ పౌల్ట్రీ దగ్గర ఉన్నటువంటి ఒక పంట కాలువలోకి వాళ్ళు వాడే వాటర్ అంతా కూడా ఈ కాలువకు వదలడం జరుగుతుంది. అయితే ఈ వాటర్ అంతా కూడా ఇక్కడ ఒకే దిక్కున చేరిపోయి అంటే ఎదరికి వెళ్లకుండా ఆ ఎదర కూడా ఈ కాలువను కప్పెడేసి పక్కా బిల్డింగ్లు కట్టేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి అన్నపూర్ణ పౌల్ట్రీ కాంప్లెక్స్లో ఉన్నటువంటి నివాసులందరూ కూడా మరి మా పార్టీ దగ్గరికి రావడం జరిగింది. అదే రకంగా ఇక్కడ ఏదైతే ఆ రెండు ఫంక్షన్ హాల్స్ కూడా వాడినటువంటి వాటర్ ఇక్కడ నిల్వైపోయి మురుకుగా తయారైపోయి ఎదరికెళ్ళలేని పరిస్థితి, వెనక రానేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వాటర్ నిల్వైపోయి ఉండడం వలన ఇక్కడ ఎక్కువగా దోమలు, పందులు కూడా వచ్చి ఇక్కడ ఎవరైతే నివసిస్తున్నారో నివసిస్తున్న ప్రజలందరూ కూడా ఇక్కడ సీజన్ వ్యాధులు అయ్యి రావడానికి ఎక్కువగా ప్రబలపడుతూ ఉన్నది. చిన్నపిల్లలు, చదువుకునే పిల్లలు చాలామంది ఇక్కడ వృద్ధులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ దారంటే ఇటు వస్తూనే విపరీతమైన దుర్గంధం అనేటటువంటి వాసనతో ఇక్కడ మరి చాలా విపరీతంగా ఉన్నది. దీన్ని మేము ఒకటే ఖండిస్తున్నాం. R&B వారు ఆ ఫంక్షన్ హాల్ని ఇటు ఉన్నటువంటి ఈ పంట కాలువను మూసేసి ఏ అయితే పక్క బిల్డింగ్లు ఉన్నాయో ఆ పక్క బిల్డింగ్ వెంటనే ఇమీడియట్గా తొలగించి ఈ యొక్క నీరు పోయే మార్గాన్ని చూపించాలి. లేదు అంటే మేము తెలియజేసేది ఒకటే, ఏ అయితే ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి ఆ ఫంక్షన్లో వాడినటువంటి వాటర్ అంతటిని కూడా వాళ్ళు కన్సీల్గా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇటువైపు మళ్లించేసి ఈ యొక్క అన్నపూర్ణ కాంప్లెక్స్ వైపు మళ్లించేయడం జరిగింది. మేము చెప్పేది ఏంటంటే రూల్ ప్రకారంగా వాళ్ళు ఈ వేస్ట్ వాటర్ని 2 కిలోమీటర్ల దూరం వరకు కూడా పైప్ లైన్ వేసుకుని ఆ వేస్ట్ వాటర్ని వేస్ట్ దగ్గరికి మళ్లించుకోవాలి. కానీ అలా కాకుండా వాళ్ళు ఏంటంటే వాళ్ళ వరకు వాళ్ళు శుభ్రంగా ఉండడానికి చేసుకుని ఉన్నదంతా కూడా వేస్ట్గా ఇక్కడ ఎవరైతే నివసిస్తున్నారో ఆ పౌల్ట్రీ గారికి విడిచిపెట్టేసేటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ కనపడుతుంది. ఇంతవరకు ఏ ఒక్క అధికారి కూడా దీనిపై స్పందించట్లేదు. అయితే పంచాయతీ అధికారులు కూడా, పంచాయతీ వారు కూడా దీన్ని ఇంతవరకు పట్టించుకునేటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. అంటే ఈ యొక్క ఫంక్షన్ హాల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పర్మిషన్ ఏ రూపంలో ఇచ్చారు, వాళ్ళు వాడే వాటర్ ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏంటనేది కూడా తెలుసుకోకుండా గుడ్డె చేలో పడినట్టుగా అంటే లంచాలకి అలవాటు పడిపోయి వాళ్ళు ఇచ్చేటువంటి దీనికి అలవాటు పడిపోయి వాళ్ళు ఎలా పోయినా పర్లేదు, ప్రజలు ఎలా పోయినా పర్వాలేదు, మాకు శుభ్రంగా మా పని మేము డబ్బులు సంపాదించుకుంటున్నాం అనేటువంటి రీతిలో ఇక్కడ ఉంది. కాబట్టి అధికారులు అన్నీ దీనిపై స్పందించి దీనికి తగు చర్యలు తీసుకోవాలని బహుజన సమాజ్ పార్టీ తరపున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. లేని కలెక్టర్ ఆఫీస్కి కూడా నేను తీసుకెళ్ళడానికి వెనకాడనని తెలియజేస్తూ ఉన్నాను.
నా పేరు చింతాడ భవానీ శంకర్ అండి. మేము జగ్గంపేట, కాకినాడ జిల్లాలో అన్నపూర్ణ పౌల్ట్రీ కాంప్లెక్స్లో నివసిస్తున్నాం. ఇక్కడ కళ్యాణ మండపాలు వాడిన వేస్ట్ వాటర్ అంతా ఈ చుట్టుపక్కల వచ్చి ఇక్కడ నిలిచిపోయి చాలా దుర్వాసనకు గురవి మేము ఇక్కడ నివసించలేకపోతున్నాం. ఈ ఎన్నిసార్లు మేము అధికారుల దగ్గరికి వెళ్ళినా వాళ్ళు పట్టించుకోలేని పరిస్థితి. ఈ తక్షణమే దీనికి చర్యలు తీసుకొని ఇక్కడ ఈ సమస్యకి పరిష్కారం చేస్తారని మీడియా తరఫు మేము కోరుకు ప్రార్థిస్తున్నాం.
ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందండి?
ఫంక్షన్ హాల్ వాడేసిన వేస్ట్ అంతా ఇక్కడికి వచ్చి వాటర్గా ఇక్కడ డ్రైన్గా ఉండిపోయి అలా ఉంటుందండి. దాన్ని ఈ సమస్యని పరిష్కరిస్తారని అధికారులను కోరుతున్నాం సార్.
ఎదరికి వెళ్ళడానికి అవకాశం లేదండి ఏంటి?
అసలు దారే లేదండి. వాటర్ వెళ్ళే దారి లేక ఇక్కడ ఆగిపోయి చాలా దుర్వాసనకి గురవుతుందండి. ఇక్కడ మీకు మా కుటుంబాలన్నీ మేము ఎంతగా మొత్తుకున్నా కానీ అధికారులు పట్టించుకోలేని పరిస్థితి సార్.